Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, rrc group డిలో 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. వాటి యొక్క జాబ్ ప్రొఫైల్ మీరు తెలుసుకున్నారు, ఏ పోస్ట్లో ఎలాంటి వర్క్ చేయాల్సి ఉంటుంది అనేది తెలుసుకున్నారు. సో ఈ వీడియోలో మనం group D Salary ఎంత, 2025లో ఒకవేళ మీకు పోస్టింగ్ వస్తే కనుక, రైల్వే group D job వస్తే కనుక 2025లో మీ శాలరీ ఎంత ఉంటుంది స్టార్టింగ్, అలాగే శాలరీ ప్రతి సంవత్సరం ఎంత పెరుగుతుంది, అలాగే డిఆర్ఎస్ అలౌన్స్ గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం, ఓకేనా. అలాగే పోస్ట్ వైజ్ శాలరీ కూడా నేను చెబుతాను, ఓకేనా. మీకోసం ఇక్కడ రాసి పెట్టి అయితే ఉంచాను అన్నమాట. పోస్ట్ వైజ్ శాలరీ కూడా చెబుతాను, ఏ పోస్ట్లో ఎంత శాలరీ వస్తుంది అని. సో గైస్, నోటిఫికేషన్ వచ్చినప్పుడు అందులో బేసిక్ పే మాత్రమే ఇస్తాడన్నమాట. ఇదేంటంటే <clears throat> basic pay మాత్రమే మీకు నోటిఫికేషన్లో చూపిస్తాడు. 18,000 రూపాయల శాలరీ అని మీరు అనుకుంటారు, ఇది కాదు. దీంతో పాటు చాలా రకాల అలౌన్సెస్ అయితే ఇస్తారన్నమాట. శాలరీ అంతా ఇప్పుడు మనం చూద్దాం. సో ముందుగా గైస్, group D పోస్ట్ మీరు జాయిన్ అయితే కనుక మీ బేసిక్ పే శాలరీ, ఓకేనా. గ్రూప్ డి వచ్చేసి లెవెల్ 1 కింద వస్తుంది, లెవెల్ 1 పోస్ట్ అన్నమాట. బేసిక్ పే శాలరీ వచ్చేసి 18,000 రూపాయలు, ఓకేనా. దీంతో పాటు డిఆర్ఎస్ అలౌన్స్, డిఏ అంటారు, డిఆర్ఎస్ అలౌన్స్ అనేది ఇస్తారన్నమాట. ప్రస్తుతం ఈ వీడియో చేస్తున్నప్పటికీ డిఆర్ఎస్ అలౌన్స్ వచ్చేసి 53% అయితే ఉంది, ఓకేనా. సో ఈ 18,000కి 53% ఎంత అవుతుంది? 9,540 రూపాయలు అయితే అవుతుంది. ఓకే, బేసిక్ పే 18,000, ఈ బేసిక్ పే 18,000కి 53% ఎంత? 9,540 రూపాయలు. అలాగే HRA house rent allowance ఇస్తారు గైస్. ఒకవేళ మీరు గ్రూప్ డిలో జాయిన్ అయిన తర్వాత రైల్వే క్వార్టర్ తీసుకుంటే కనుక ఈ హౌస్ రెంట్ అలౌన్స్ అనేది మీకు ఇవ్వరు. ఒకవేళ రైల్వే క్వార్టర్స్ తీసుకోకపోతే ఈ హౌస్ రెంట్ అలౌన్స్ అనేది మీకు ప్రతి నెల ఇస్తారన్నమాట. అది కూడా X cities, Y cities, Z cities అన్నమాట. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఖరీదైన సిటీలు, మోడరేట్ సిటీలు, నార్మల్ సిటీలు అన్నమాట. అంటే ఖరీదైన సిటీలు ఏంటి ఉంటాయి కదా, హైదరాబాదు, మెట్రో సిటీస్ అంటాము ఉదాహరణకి. సో ఖరీదైన సిటీలు అన్నమాట. ఒకవేళ అలాంటి సిటీలో మీ పోస్టింగ్ వస్తే కనుక మీకు హౌస్ రెంట్ అలౌన్స్ అనేది 30% ఇస్తారు, ఓకేనా. అలాగే ఒకవేళ వై సిటీలో మీ పోస్టింగ్ వస్తే కనుక మీకు 20% హౌస్ రెంట్ అలౌన్స్ అనేది ఇస్తారు. అండ్ అలాగే జెడ్ సిటీలో మీకు పోస్టింగ్ ఇస్తే కనుక మీకు 10% హౌస్ రెంట్ అలౌన్స్ అయితే ఇస్తారన్నమాట, ఓకేనా. బేసిక్ పే 18,000కి మీకు 3,600 రూపాయలు ఏంటంటే 20% తీసుకున్నాను, ఓకేనా. ఎక్కువగా 20% ఎక్కువగా వై సిటీస్లోనే పోస్టింగ్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి 3,600 రూపాయలు. అలాగే ట్రాన్స్పోర్ట్ అలౌన్స్ అనేది ఇస్తారు, ఒక 1,728 రూపాయల వరకు ఇస్తారు.
దీని తర్వాత కొన్ని కొన్ని చోట్ల నైట్ డ్యూటీ ఉంటుంది, చాలా చోట్ల నైట్ డ్యూటీ ఉండదు. ఓకేనా? కొన్ని చోట్ల మాత్రమే ఉంటుంది అనమాట నైట్ డ్యూటీ అలౌన్స్ NDA. ఇది వచ్చేసి ఒక 1500 రూపాయల వరకు ఇస్తారన్నమాట. ఇది రోజు చొప్పున ఇస్తూ ఉంటారన్నమాట. సో యావరేజ్గా మంత్లో ఒక 1500 రూపాయల నైట్ డ్యూటీ అలౌన్స్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? ఎక్కడైతే నైట్ షిఫ్ట్ డ్యూటీ ఉంటుందో అక్కడ. సో ఇలా ఈ హౌస్ రెంట్ అలౌన్స్ అనేది నేను ప్రస్తుతం ఇక్కడ శాలరీలో ఏంటంటే కలపడం లేదు, ఎందుకంటే చాలా మంది క్వార్టర్స్ తీసేసుకుంటారు కదా, అందుకే ఈ హౌస్ రెంట్ అలౌన్స్ అనేది ఇక్కడ నేను కలపడం లేదు. సో ఇలా బేసిక్ పే 18,000, డియర్నెస్ అలౌన్స్ 9,540, అలాగే ట్రాన్స్పోర్ట్ అలౌన్స్ 1,728, అలాగే నైట్ డ్యూటీ అలౌన్స్ వచ్చేసి 1,500 కలిపితే మీ గ్రాస్ శాలరీ వచ్చేసి 30,768 రూపాయలు అయితే యావరేజ్గా అవుతుంది. ఓకేనా? దీంట్లో 10% డిడక్షన్ అంటే కటింగ్, NPS pension cutting అవుతుంది అన్నమాట ఒక 10%. సో ఈ 30,768 రూపాయలకి 10% వచ్చేసి 3,076 రూపాయలు అయితే ఇక్కడ మీకు కటింగ్లు అయిపోతాయి అన్నమాట. ఓకేనా? దీని తర్వాత మీరు ఇంకా LIC ఏమైనా పెట్టుకోవాలనుకుంటే కనుక పెట్టుకోవచ్చు, కటింగ్లు అనేవి అవి కూడా అయిపోతాయి ఎవ్రీ మంత్ శాలరీ నుండి. ఓకే, సో ఇవన్నీ కటింగ్లు పోను మీ నెట్ శాలరీ వచ్చేసి మీకు 27,692 రూపాయలు అయితే అవుతుంది ప్రతి నెల. ఓకే, గ్రాస్ చూసుకుంటే కనుక ఇక్కడ మీకు యావరేజ్గా 27,700 రూపాయలు అయితే మీ శాలరీ ప్రతి నెల జరుగుతుంది. ఎవరైతే రైల్వే క్వార్టర్ తీసుకోరో వాళ్ళకి 3,600 రూపాయలు ఎక్స్ట్రాగా దొరుకుతుంది. దీంతో పాటు టోటల్గా ప్రతి నెల మీ శాలరీ వచ్చేసి 31,300 రూపాయలు అయితే ప్రతి నెల మీకు శాలరీ అనేది వస్తుందన్నమాట ఇది. ఓకేనా? సో ఇప్పుడు మనం ఇది యావరేజ్గా 31,000 అనేది యావరేజ్గా వస్తుంది అందరికీ. ఇది నెట్ పే అన్నమాట, శాలరీ అన్నమాట. ఓకేనా? సో ఇది పక్కన పెడితే కనుక పోస్ట్ వైజ్గా ఇప్పుడు పోస్ట్ వైజ్గా శాలరీ ఎలా వస్తుంది అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. చూడండి, 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి గ్రూప్ డిలో, మీ అందరికీ తెలిసిందే. వీటి యొక్క జాబ్ ప్రొఫైల్ గురించి కూడా మీకు తెలిసిపోయింది క్లియర్ కట్గా. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పాయింట్స్ మ్యాన్ బి శాలరీ ఎంత 27,000. ఇక్కడ నేను హౌస్ రెంట్ కలుపుతున్నాను. ఓకేనా? వేరేగా ఇట్టాను హౌస్ రెంట్, ఎందుకంటే ఇక్కడ చాలా మంది క్వార్టర్స్ తీసేసుకుంటారు కదా, అదన్నమాట. సో ఇక్కడ పాయింట్స్ మ్యాన్ బికి శాలరీ నెట్ పే వచ్చేసి 27,700, అలాగే 3,600 ఇస్తారన్నమాట శాలరీతో పాటు. ఓకే, అలాగే అసిస్టెంట్ ట్రాక్ మషిన్ వచ్చేసి ఇక్కడ 27,700 శాలరీ. దీంతో పాటు వీళ్ళకేంటంటే టీఏ దొరుకుతుంది గైస్, టీఏ అంటారు. ఓకేనా? 15,000 రూపాయలు ఎక్స్ట్రాగా ఎవ్రీ మంత్ దొరుకుతూ ఉంటుంది. ఓకే, దీంతో పాటు హౌస్ రెంట్ అలౌన్స్ కూడా ఇస్తారు ఒకవేళ రైల్వే క్వార్టర్ తీసుకోకపోతే.
అలాగే అసిస్టెంట్ బ్రిడ్జ్లో శాలరీ వచ్చేసి 27,700 ఉంటుంది. దీంట్లో కూడా టీఏ ఒక 10,000 రూపాయల వరకు వస్తూ ఉంటుంది అన్నమాట. దీంతో పాటు హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారన్నమాట. ఓకేనా. అలాగే ట్రాక్ మెయింటైనర్ 4 వచ్చేసి ఇక్కడ ఏంటంటే 27,700 శాలరీ ఉంటుంది. రిస్క్ అలౌన్స్ అని ఒక 2,700 వరకు ఇస్తారు. దీంతో పాటు హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారు ఒకవేళ మీరు రైల్వే క్వార్టర్ తీసుకోకపోతే. అసిస్టెంట్ పీవేలో వచ్చేసి శాలరీ వచ్చేసి 27,700 ఉంటుంది. దీంతో పాటు హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారు 3,600 ఒకవేళ రైల్వే క్వార్టర్ తీసుకోకపోతే. అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూలో శాలరీ వచ్చేసి 27,700 ఉంటుంది. దీంతో పాటు హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారు ఒకవేళ రైల్వే క్వార్టర్ తీసుకోకపోతే. అసిస్టెంట్ టీఆర్డీలో ఏంటంటే 27,700 శాలరీ ఉంటుంది. దీంతో పాటు రైల్వే క్వార్టర్ తీసుకోకపోతే 3,600 ఇస్తారు. అసిస్టెంట్ ఎస్ఎన్టీలో ఏంటంటే 27,700 శాలరీ అయితే అవుతుంది మీది ప్రతి నెల. దీంతో పాటు హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారు రైల్వే క్వార్టర్ తీసుకోకపోతే. అసిస్టెంట్ లోకోసెడ్ డీజిల్ వచ్చేసి 27,700 శాలరీ మీకు వస్తుంది ప్రతి నెల. 3,600 హౌస్ రెంట్ అలౌన్స్ అయితే ఇస్తారన్నమాట. అలాగే అసిస్టెంట్ లోకోసెడ్ ఎలక్ట్రికల్ ఏంటంటే 27,700 శాలరీ వస్తుంది, 3,600 house rent allowance. Assistant operations electrical వచ్చేసి 27,700 salary, 3,600 house rent. Assistant TL and ఏసీలో ఏంటంటే 27,700 శాలరీ వస్తుంది. దీంతోపాటు ఒక 30,000 వరకు టీఏ ఇస్తారు. దీంతోపాటు 3,600 రూపాయల హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారు ఒకవేళ మీకు రైల్వే క్వార్టర్ తీసుకోకపోతే. దీంతో పాటు ఇందులో నైట్ డ్యూటీ అలౌన్స్ కూడా ఇస్తారన్నమాట. ఓకేనా, నైట్ డ్యూటీ అలౌన్స్ కూడా ఉంటుంది మీకు ఇందులో. అలాగే assistant TL and AC work షాప్లో ఏంటంటే 27,700 రూపాయల శాలరీ ఉంటుంది. 5,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తారు. దీంతో పాటు 3,600 రూపాయలు హౌస్ రెంట్ అలౌన్స్ ఇస్తారు. అలాగే అసిస్టెంట్ వర్క్ షాప్లో ఏంటంటే 27,700 శాలరీ ఉంటుంది. ఇన్సెంటివ్ అని ఒక 5,000 రూపాయలు ఎక్స్ట్రాగా ఇస్తారు. దీంతో పాటు 3,600 రూపాయలు హౌస్ రెంట్ అలౌన్స్ అయితే ఇస్తారన్నమాట. ఇది గైస్ టోటల్గా group D salary అన్నమాట. సో మరి దీంతో పాటు ఎక్స్ట్రాగా సంవత్సరానికి ఒకసారి దొరికే అలౌన్సెస్ కూడా ఉన్నాయి. అదేంటంటే బోనస్ ఇస్తారు. ఓకేనా, బోనస్ ఇస్తారు ప్రతి సంవత్సరం దుర్గాష్టమి అదే నవరాత్రుల టైంలో బోనస్ ఇస్తారన్నమాట. ఒక 18,000 రూపాయలు. ఓకేనా, 17,958 రూపాయలు అంతే ఇస్తారు. రౌండ్ ఫిగర్ 18,000 అయితే ఇస్తారన్నమాట ప్రతి సంవత్సరం. ఓకేనా, ఇంతే ఉంటుంది బోనస్. మరి ఎప్పుడు పెరుగుతుందో ఏందో తెలియదు, ప్రతి సంవత్సరం ఇంతే ఇస్తారనమాట అందరికీ. ఓకేనా, లెవెల్ 1 పోస్ట్ నుంచి లెవెల్ 8 అందరికి కూడా ఈ 18,000 ఇస్తారు ప్రతి సంవత్సరం బోనస్. దీంతో పాటు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలౌన్స్ ఇస్తారు. CEA children education allowance ఇస్తారు. ఇద్దరు చైల్డ్ వరకు ఇస్తారనమాట, ఇద్దరు పిల్లల వరకు ఇస్తారనమాట. ఎన్నిసార్లు ఇస్తారు అంటే 14 సార్లు ఇస్తారు సంవత్సరానికి ఒక్కసారి చొప్పున 14 ఇయర్స్ వరకు ఇస్తారన్నమాట. ఓకేనా, దీంట్లో మీరు KG 1 నుంచి 12వ క్లాస్ వరకు నింపుకోవచ్చు అనమాట, ఇస్తారన్నమాట ఇందులో. ఓకేనా? 14 సార్లు అయితే మీకు ఇస్తారు. ఒక చైల్డ్కి 27,000 రూపాయలు అయితే ఇస్తారు గైస్ ప్రస్తుతానికి. తర్వాత పెరిగితే మనం చెప్పలేము. ప్రస్తుతానికి 27,000 ఇస్తారనమాట. సో ఇద్దరు చైల్డ్కి వచ్చేసి 27,000 27,000 54,000 రూపాయలు అయితే సంవత్సరానికి చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలౌన్స్ ఇస్తారు. ఓకేనా? ఇది మనం పిల్లల్ని ప్రైవేటు స్కూల్లో చదివించుకోవచ్చు, గవర్నమెంట్ స్కూల్లో చదివించుకోవచ్చు, లేదా రైల్వే స్కూల్లో కూడా చదివించుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే ప్రతి సంవత్సరం ఇద్దరు పిల్లల వరకు ఇంత అలౌన్స్ అయితే ఇచ్చేస్తారన్నమాట. అలాగే ఫిజికలీ డిసేబిలిటీ కిడ్స్ ఉంటారు కదా, ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇస్తారన్నమాట. ఓకేనా? ఎంత ఇస్తారు అనేది నాకు తెలీదు, బట్ ఇంచుమించు ఎక్కువ ఇస్తారన్నమాట. దీనికి డబుల్ ఇవ్వచ్చు మేబీ అనుకుంటున్నాను, నాకు తెలీదు ప్రస్తుతానికైతే. ఓకేనా? ఇంత. ఓకే, ఇది దీంతో పాటు మరి ప్రతి సంవత్సరం శాలరీ ఎలా పెరుగుతుంది? ఈ 31,000 శాలరీ ఉంది కదా, ఇది ఎలా పెరుగుతుంది అంటే గైస్, 6 నెలలకి ఒకసారి డిఏ అనేది పెరుగుతుంది. 3 నుంచి 4% లేదా 2% డిఏ అనేది పెరుగుతుంది. ప్రస్తుతానికి నేను ఈ వీడియో చేస్తున్నప్పటికి 53% ఉంది కదా, మీకు జాబ్ వచ్చేసరికి ఇది 56 అయిపోవచ్చు అలా అన్నమాట. ఓకేనా? ఇది ఇలా పెరుగుతుంది. దీంతో పాటు ఇంక్రిమెంట్ ఎవ్రీ ఇయర్ 3% ఇంక్రిమెంట్ అయితే పెరుగుతుంది అనమాట. ఈ 31,300కి 3% తీసేస్తే కనుక అంత ప్రతి సంవత్సరం మీ శాలరీ అనేది పెరుగుతుంది గైస్. సో ఇలా మీ శాలరీ అనేది పెరుగుతుంది. తర్వాత మీకు ప్రమోషన్ వచ్చింది అనుకోండి, ఇంకా శాలరీ అయితే పెరిగిపోతుంది. అలా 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 శాలరీ అనేది పెరుగుతుంది అన్నమాట. ఓకేనా? సో ఇది గైస్ టోటల్ గా ఒకవేళ 2025లో మీరు group D జాయిన్ అయితే కనుక మీ శాలరీ ఎలా ఉంటుంది అనేది చెప్పానన్నమాట క్లియర్ కట్ గా. సో అర్థమైతే కనుక వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.